హాయ్ ఫ్రెండ్స్, Kushi channelకు స్వాగతం. మీ ముందుకు మరొక వీడియోతో ఈరోజు మంచి మన జీవితంలో అతి విలువైనది, అతి ముఖ్యమైనది వైభవలక్ష్మి నోము. మీకు ఈరోజు ఏ విధంగా చేసుకోవాలి ఈ నోము అనేది మీకు వివరంగా చెప్తాను.
ఈ నోము కోసమే ప్రత్యేకంగా ఈ మాలను చేయించాము. దీనికోసం నూట ఎనిమిది చిన్న గాజులతో ఐదు రంగులలో ఉంటాయి ఈ గాజులు. ఈ మాల చూడండి ఎంత బాగుందో. అయితే ఈ వైభవలక్ష్మి మహానోమును ఎలా అమర్చుకోవాలి అన్నది ఒక్కసారి చూసేద్దాం చూడండి. ఈ నోము కోసం ఒక ప్లేట్లో బియ్యం పోసుకోవాలి. దానిపైన అమ్మవారి విగ్రహమైన ఫోటో అయినా పెట్టుకొని గాజుల మాలను వేయాలి. తర్వాత వైభవలక్ష్మి బుక్ పెట్టుకొని గాజులను పెట్టుకోవాలి. ఆ తర్వాత తామర గింజలను పెట్టుకోవాలి. మన సంస్కృతిలో తామర గింజలను స్వచ్ఛతకు చిహ్నంగా, పవిత్రతకు అగ్రపీఠంగా భావిస్తాము. ఇలాచీలు, తామర గింజలు, గురుగోవింద గింజలు, పసుపు కుంకుమ ప్యాకెట్, గోమతి చక్రాలు ఇలా అమ్మవారి సామాన్లను ఏవైనా సరే పెట్టుకోవచ్చు. అయితే గోమతి చక్రాలను లాకెట్ లాగా చేసి ధరిస్తే ఎంతో దృష్టి ఉన్నా పోతుంది అంటారు. బాలారిష్ట దోషాలు కూడా పోతాయని జ్యోతిష్యులు చెప్తారు. గుజరాత్ రాష్ట్రంలో ద్వారకలో ఎక్కువగా దొరుకుతాయి ఇవి. శ్రీకృష్ణుని చేతిలో సుదర్శన చక్రాన్ని పోలి ఉంటాయి అని అంటారు. అంతటి విశిష్టత ఉన్న గోమతి చక్రాలు, బ్లౌజ్ పీస్, గంధము, లక్ష్మీదేవి తాండవమిచ్చే లక్ష్మీ గవ్వలు, అద్దము, సాంబ్రాణి, పౌడర్, ప్రసాదము ఇవన్నీ పెట్టుకుంటే ఒక నోము పూర్తవుతుంది. ఇందులో ఖచ్చితంగా ఉండాల్సినవి అమ్మవారి విగ్రహమైన ఫోటో అయినా సరే, అమ్మవారిది ఒకటి, మాల, గాజులు, Vaibhavalakshmi book, blouse piece and అమ్మవారి సామాన్లు ఏవైనా సరే పెట్టుకోవచ్చు. శ్రీచక్రం కూడా, శ్రీఫలం కూడా ఎంతో మంచిని కలిగిస్తుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది శ్రీఫలం. ఇవన్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కష్టమైనా సరే అన్నీ సమకూర్చుకొని నోముకుంటే ఇంకా ఫలితాల గురించి అడిగేదే లేదంటే నమ్మండి, అంత బాగుంటుంది ఈ నోము. ఈ నోము పదమూడు ప్లేట్లలో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఎంత అందంగా ఉంటుంది అన్నది ఒక్కసారి చూసేయండి. ఇందులో అన్నీ అమర్చడం జరిగింది. అయితే ఒక్కదానిలో మాత్రం అన్నీ పెట్టి చూయించాము. తర్వాత మధ్యలో వచ్చేసి అమ్మవారి వస్తువులు ఏమేమి ఉంటాయి, సామాన్లు ఏమేమి ఉంటాయి అని చూయించడానికి ఇలా పెట్టాము.
అందులో అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు ఫోటో అయినా విగ్రహం అయినా ఏది పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇందులో చూయించేది అమ్మవారి ఇత్తడి విగ్రహం. చుట్టూ బంగారు పువ్వులను పెట్టాము. ఆ తర్వాత గాజుల మాలతో డెకరేట్ చేశాము. బియ్యం పోసి ఇవన్నీ పెట్టడం జరిగింది. అమ్మవారి సామాన్లైన గవ్వలు, శ్రీచక్రాలు, బంగారు పువ్వులు, చిట్టి గాజులు, పగడాలు, గోమతి చక్రాలు, గురుగోవింద గింజలు, ముత్యాలు, తామర గింజలు, కాసులు, ఇవన్నీ అమ్మవారి సామాన్లే. ఇవి కాకుండా మీ దగ్గర ఇంకేమైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. ఐదైన ఐదు రకాలైన, తొమ్మిది రకాలైన, పదకొండు రకాలైన, ఇరవై ఒక్క రకమైన, ఇంకా అంతకంటే ఎక్కువైనా సరే ఎంతో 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 బాగుంటుంది. మన ఇంట్లో చాలా శుభం జరుగుతుంది ఈ నోము. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీకు ఇటువంటి ఆలోచనలు ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే sankranthi nomulu మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని సంక్రాంతి వీడియోస్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. Thank you.
వైభవలక్ష్మి నోముకు మా మరొక విధంగా ఏ విధంగా పెట్టుకోవచ్చు అంటే, ఒక ప్లేటు, అమ్మవారి విగ్రహము, గాజులు, బ్లౌజ్ బట్ట, పసుపు కుంకుమ, పుస్తకము, ఈ ఐదు రకాలు పెట్టుకొని కూడా మనము నోము చేసుకోవచ్చు.